వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బంధించడంతో ప్రపంచమే షాక్ అయింది. రాత్రికి రాత్రి హెలికాప్టర్లలో మదురో అతని భార్యను యుఎస్ మిలిటరీ అమెరికాకు తరలించింది. దీనిపై రష్యా, చైనా, ఇరాన్ వంటి దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయితే మదురోను బంధించిన తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు కీలక వ్యాఖ్యలు చేశాడు. పరోక్షంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను కూడా అలాగే కిడ్నాప్ చేయాలని డొనాల్డ్ ట్రంప్కు సూచించాడు. జెలెన్స్కీ వ్యాఖ్యలపై రష్యా సీరియస్గా రియాక్ట్ అయింది. జెలెన్స్కీ ఉగ్రవాద మనస్తత్వానికి ఈ వ్యాఖ్యలు నిదర్శనమని మండిపడింది. రష్యా అధ్యక్షుడిని అమెరికా మిలిటరీ బంధించే అవకాశం ఉందా? మదురో కిడ్నాప్పై రష్యా ఎలా రియాక్ట్ అయింది? పుతిన్ను బంధించేందుకు అమెరికా యత్నిస్తే ఏం జరగబోతోంది? Watch the story.
Maduro ప్లాన్ను రష్యాపై అమలు సాధ్యమా? పుతిన్ను బంధించాలని జెలెన్స్కీ కోరుతున్నాడా? పుతిన్ను కిడ్నాప్ చేయడం ఎందుకు అసాధ్యం? వెనిజులాపై గత కొన్ని నెలలుగా సాగుతున్న ఉద్రిక్తతలు, అడపాదడపా జరిగిన దాడులకు ఎట్టకేలకు డొనాల్డ్ ట్రంప్ ఫుల్ స్టాప్ పెట్టేశాడు. తాజాగా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో ప్రభుత్వాన్ని ట్రంప్ కూలదోశాడు. మదురోతో పాటు ఆయన భార్యను కూడా అమెరికా సైన్యం రెండు రోజుల క్రితం అదుపులోకి తీసుకుంది. వెనిజులా రాజధాని నగరం కారకస్ నుంచి వారిని బంధించి విచారణ నిమిత్తం అమెరికాకు తరలించారు. ఈ ఆకస్మిక దాడి లాటిన్ అమెరికా దేశాలతో పాటు ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మదురోను అరెస్ట్ చేయడానికి మెరుపు దాడి చేసింది. నిజానికి ఇలాంటి ఘటనలు చాలా అరుదుగా జరుగుతాయి. సాధారణంగా దేశాల మధ్య ఘర్షణలు, ఉద్రిక్తత పరిస్థితులను గత నాలుగేళ్లుగా చూస్తూ వాటికి అలవాటు పడిపోయాము. కానీ అధికారంలో ఉన్న ఒక దేశ అధ్యక్షుడిని ఇలా కిడ్నాప్ చేయడం అనేది అత్యంత సాహసోపేతమైన తెగింపుతో కూడిన చర్య. అమెరికా బరితెగింపుపై అంతర్జాతీయ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ప్రధానంగా అమెరికా వ్యతిరేక శిబిరంలో ఉన్న ఇరాన్, చైనా, రష్యా వంటి మదురో మిత్రదేశాలు ఈ దాడిని తీవ్రంగా ఖండించాయి. మదురోను కిడ్నాప్ చేయడం అత్యంత ఆందోళనకరమైన, ఖండించదగినదని రష్యా మండిపడింది. ఇలాంటి చర్యలను సమర్థించుకోవడానికి అమెరికా చెబుతున్న కారణాలు ఏమాత్రం సహేతుకమైనవి కావని విమర్శించింది. మదురో కిడ్నాప్ను సాయుధ దురాక్రమణ చర్యగా మాస్కో అభివర్ణించింది. మదురోను అమెరికా కిడ్నాప్ చేయడంపై రష్యాతో పాటు చైనా, ఇరాన్ సైతం సీరియస్గా స్పందించాయి. అయితే అమెరికా చర్యలపై యూరప్ ఎలా స్పందించిందో తెలుసా? సాధారణంగా యూరప్ నియమాల గురించి నీతులు వల్లిస్తోంది. కానీ తమకు గిట్టని దేశాల విషయంలో మాత్రం రెండు నాల్కల ధోరణిని అవలంబిస్తోంది. ఇప్పుడు కూడా మదురో విషయంలో అలాగే స్పందించింది. మదురో పాలనకు చట్టబద్ధత లేదని, అక్కడ ప్రభుత్వ మార్పు శాంతియుతంగా జరగాలని తాము పదే పదే పిలుపునిచ్చామని ఈయూ తెలిపింది. అయితే ఏ పరిస్థితుల్లో అంతర్జాతీయ చట్టాలను, ఐక్యరాజ్య సమితి నిబంధనలను గౌరవించాలని చెప్పింది. అంతే తప్ప అమెరికా చర్యలను ఏమాత్రం ఖండించలేదు. సింపుల్గా సంయమనం పాటించాలని ఓ మాట పడేసింది. ఒక దేశ అధ్యక్షుడిని అమెరికా అర్ధరాత్రి బంధించింది. ఈ చర్యకు ఎలా సంయమనం పాటించాలో యూరప్కే తెలియాలి. ఎందుకంటే ఒకవేళ ఉక్రెయిన్ అధ్యక్షుడి విషయంలో ఇలా జరిగితే యూరోపియన్ యూనియన్ ఇలాగే సంయమనం పాటించాలని సూచించి సైలెంట్గా ఉంటుందా? రాత్రికి రాత్రే సైనిక స్థావరాలను ధ్వంసం చేసి హెలికాప్టర్లతో మెరుపుదాడులు చేపట్టి జెలెన్స్కీని ఆయన భార్యను అరెస్ట్ చేసి రష్యా తీసుకెళ్తే అప్పుడు యూరోపియన్ యూనియన్ ఎలా స్పందించి ఉండేది? అలాంటి సమయంలో కూడా ఇలాగే ఓ ప్రకటన చేసి యూరప్ నిద్రపోయేదా? సింపుల్గా తనకొక న్యాయం, ఇతరులకొక న్యాయం అంటోంది యూరప్. అంతర్జాతీయ చట్టాలను అమెరికా తుంగలో తొక్కేసింది. తైవాన్పై దాడి చేయొద్దని అమెరికా చెప్తే డ్రాగన్ ఊరుకుంటుందా? ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయమని పుతిన్కు చెప్తే అంగీకరిస్తాడా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే వెనిజులా అధ్యక్షుడు మదురోను అమెరికా బంధించిన నేపథ్యంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కీలక వ్యాఖ్యలు చేశాడు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను కూడా అదేవిధంగా బంధించాలని డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి పరోక్ష వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ నియంతలతో ఈ రకంగా వ్యవహరించడం సాధ్యమైతే తరువాత ఏం చేయాలో అమెరికాకు బాగా తెలుసని జెలెన్స్కీ వ్యాఖ్యానించాడు. అంటే మదురోతో పాటు పుతిన్ను కూడా అదుపులోకి తీసుకోవాలన్నట్టుగా పరోక్ష వ్యాఖ్యలు చేశాడు. నిజానికి అమెరికా చర్యలను రష్యా తీవ్రంగా వ్యతిరేకించింది. మదురో ఆయన భార్యను విడుదల చేయాలని డిమాండ్ చేసిన దేశాల్లో రష్యా ప్రధానమైంది. వెనిజులా అధ్యక్షుడి విషయంలో అమెరికా నాయకత్వం తమ నిర్ణయాన్ని పునర్సమీక్షించుకోవాలని రష్యా డిమాండ్ చేసింది. చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని నొక్కి చెబుతున్నామని మాస్కో స్పష్టం చేసింది. జెలెన్స్కీ పరోక్ష వ్యాఖ్యల నేపథ్యంలో పుతిన్ను అలా కిడ్నాప్ చేయడానికి అమెరికాకు సాధ్యమా? నిపుణుల విశ్లేషణ ప్రకారం ఇది అసాధ్యం. అంతేకాదు, పుతిన్ను బంధించడం అనేది అత్యంత ప్రమాదకరం. దీనికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఆ కారణాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి కారణం అణ్వాయుధాలు. వెనిజులా వద్ద ఎలాంటి అణ్వాయుధాలు లేవు. కానీ వెనిజులా మాదిరిగా రష్యా ఓ చిన్నా చితక దేశం కాదు. విస్తీర్ణంలో ప్రపంచంలోనే అతిపెద్ద దేశం రష్యా. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యధికంగా అణ్వాయుధాలు ఉన్న దేశం ఏదైనా ఉందంటే అది రష్యానే. ఒకవేళ అమెరికా పుతిన్ను బంధించేందుకు ప్రయత్నం చేస్తే మూడో ప్రపంచ యుద్ధమే వస్తోంది. అణుయుద్ధానికి దారితీస్తుంది. ఇది మొత్తం ప్రపంచం మనుగడకే ముప్పుగా మారుతోంది. ఇక రెండో కారణం రష్యా సైనిక రక్షణ వ్యవస్థలు. మదురోకు ఎలాంటి రక్షణ వ్యవస్థలు లేవు. అందుకే అమెరికా సైన్యం ఆ దేశంలోకి సింపుల్గా అడుగుపెట్టింది. కానీ రష్యా పరిస్థితి అలా కాదు. అమెరికా సైన్యాన్ని తన సమీపంలోకి రావడానికి కూడా మాస్కో అంగీకరించదు. ఈ విషయంలోనే ఉక్రెయిన్పై నాలుగేళ్లుగా రష్యా యుద్ధం చేస్తోంది. నాటో సభ్యత్వం పేరుతో రష్యా సరిహద్దుల్లోకి అమెరికా సైన్యం వస్తుందన్న ఒకే ఒక కారణంతోనే ఉక్రెయిన్పై పుతిన్ యుద్ధానికి దిగాడు. ఇక మదురో చుట్టూ ఉన్న ఎలాంటి రక్షణ వలయాలు లేవు. కానీ పుతిన్ విషయంలో అలా కాదు. పుతిన్ చుట్టూ ఉండే భద్రతా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత కఠినమైనదే. రష్యా వద్ద అధునాతన S four hundred, S five hundred వంటి గగనతల రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. సో అమెరికా సైన్యానికి సంబంధించిన హెలికాప్టర్లు, యుద్ధ విమానాలు రష్యా భూభాగంలోకి చొరబడడం అంత ఈజీ కాదు. పుతిన్ను బంధించాలన్న ప్రయత్నం అమెరికాకు డెడ్లీగా మారుతోంది.
పుతిన్ను బంధించడంలో ప్రమాదకరం అనడానికి మూడో కారణం భౌగోళిక రాజకీయ పరిస్థితి. అంతర్జాతీయ రాజకీయాల్లో వెనిజులా ఓ చిన్న దేశం, కానీ రష్యా మాత్రం సూపర్ పవర్. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో రష్యాకు వీటో అధికారం ఉంది. పుతిన్ను బంధించే ప్రయత్నమే అమెరికా చేస్తే చైనా నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక నాలుగో కారణం అంతర్జాతీయ చట్టాలు. రష్యా అధ్యక్షుడిపై అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఐసీసీ గతంలోనే అరెస్టు వారెంట్ జారీ చేసింది. అయితే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టును రష్యా గుర్తించడం లేదు. అంతేకాదు, అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఒక సార్వభౌమ దేశాధినేతను మరో దేశం బంధించడం అక్రమం. ఇప్పటికే మదురో విషయంలో అమెరికాపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పుతిన్ విషయంలో అలాంటి ప్రయత్నమే జరిగితే అంతర్జాతీయంగా అమెరికా ఒంటరయ్యే అవకాశం ఉంది. నిజానికి ఉక్రెయిన్ అధ్యక్షుడిని రష్యా అలా బంధించే అవకాశం ఉంది. అలా చేయడం అత్యంత ప్రమాదకరమని పుతిన్కు బాగా తెలుసు. అందుకే క్రెమ్లిన్ అధినేత కూడా అలాంటి సాహసం చేయడం లేదు. ఒకవేళ పుతిన్ ఉక్రెయిన్పై దాడి చేయకుండా జెలెన్స్కీని, అతని భార్యను యుద్ధం ప్రారంభంలోనే అరెస్టు చేసి ఉంటే కథ వేరేలా ఉండేది. అలా చేసినా అమెరికా, యూరప్ దేశాలు హంగామా చేసేవి. అంతే తప్ప యుద్ధానికి దిగేంత సీన్ లేదు. ఎందుకంటే పుతిన్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో గతంలో వాళ్లకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు చాలా స్పష్టంగా తెలిసిందే. అయితే జెలెన్స్కీ వ్యాఖ్యలపై క్రెమ్లిన్ ఘాటుగా స్పందించింది. ఒక దేశ అధ్యక్షుడిని అపహరించాలని కోరడం ఉగ్రవాద మనస్తత్వానికి నిదర్శనమని రష్యా మండిపడింది. జెలెన్స్కీకి పిచ్చి పట్టి ఏం వాగుతున్నాడో అర్థం కావడం లేదని మాస్కో విమర్శించింది. అయితే పుతిన్ను అమెరికా బంధించే అవకాశమే లేనప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేశాడు? జెలెన్స్కీ వ్యాఖ్యలు కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ. మరీ సింపుల్గా చెప్పాలంటే పుతిన్పై ఒత్తిడి పెంచే తంత్రం మాత్రమే. ఆచరణలో పుతిన్ను బంధించడం అంటే అమెరికాకు ఆత్మహత్య సదృశ్యమైన నిర్ణయమే అవుతోంది. సో అమెరికా అలాంటి పిచ్చి పని చేయదనే నిపుణులు చెబుతున్నారు.